మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జెడ్పిహెచ్ఎస్ దోనూరు పాఠశాల లోపల ఎంపీపీఎస్ దొనూర్ మరియు జెడ్పిహెచ్ఎస్ దొనూర్ పాఠశాల ఉపాధ్యాయులము సంయుక్తంగా పీటీఎం ని నిర్వహించేటటువంటి సందర్భంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత, సమావేశం అయిపోయిన తర్వాత గడిపెల్లి మహేష్ అనేటటువంటి ఎస్జిటి హై స్కూల్లో పనిచేస్తారు. కాశెట్టి రమేష్ అనేటటువంటి ఎస్జిటి గారు ప్రైమరీ స్కూల్లో పనిచేస్తారు. ఆ సారు పైన మరియు నా పైన గడిపెల్లి మహేష్ అనేటటువంటి ఉపాధ్యాయుడు దాడి చేయడం జరిగింది. ఆ దాడి లోపల నేను ధర్మపురి ఎంఈఓను, నాకు చెయ్యికి ఎడమ చెయ్యికి దెబ్బ తగిలి చాలా ఇబ్బంది పడుతున్నాను. ప్లస్ రమేష్ సారిని అయితే స్టేజ్ పైన పడుకోబెట్టి తొక్కడం కూడా జరిగింది. ఒక సందర్భంలో అతని యొక్క ప్రాణాలు కూడా కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ స్టేజ్ పైనుంచి కింద గనక పడిపోయినట్లయితే సారు ఈ రోజు ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉండేది. అలాంటి అంత అమానుషంగా ప్రవర్తించి ఆ విధంగా దాడి చేసి ఉపాధ్యాయుల పైన ఆయన పారిపోవడం జరిగింది. నాకు ఈ యొక్క పరిస్థితి ఒక దేవాలయం లాంటి పాఠశాల లోపల ఈ పరిస్థితి నెలకొన్నది అని అంటే చాలా ఇది బాధాకరమైనటువంటి విషయము. సమాజానికి అభివృద్ధి చేసేటటువంటి ఉపాధ్యాయులే ఈ విధంగా ఉంటారా అనేటటువంటి పరిస్థితి నాకు ఏర్పడుతున్నది. వెంటనే మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ ధర్మపురికి రావడం జరిగింది. ఇంకా ఎఫ్ఐఆర్ని కూడా బుక్ చేయిస్తున్నాం సార్.